దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము మీ అందరికీ కూడా దేవుడు చెప్పుచున్న మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, మీకు విజయమునిస్తాను అంటూ ఉన్నాడు. దేవుడు మనందరికీ విజయమునిస్తానంటున్నాడు. శుక్రవార దినమున చాలా మందిరాలలో ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి, అవునా కాదా అండి? అయితే ఉపవాస ప్రార్థనకు వెళ్తున్నటువంటి మీరు ఎలా ప్రార్థన చేస్తూ ఉన్నారు? శిష్యులు అంటున్నారు కదా యేసు దగ్గరికి వచ్చి, మా వలన ఎందుకు కావడం లేదు, మేము ఎందుకు వెళ్ళగొట్టలేకపోతూ ఉన్నాము అన్నప్పుడు, ఉపవాస ప్రార్థన ద్వారానే ఇది జరుగును అని దేవుడు వారితో మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఈ శుక్రవారం దినమున మందిరంలో ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉన్నప్పుడు మీరు వెళ్ళి ఉన్నారు కదా, ఏ రీతిగా ప్రార్థన చేస్తూ ఉన్నారు? ఏదో వెళ్ళాలి, ఉపవాస ప్రార్థన మా అయ్యగారు పెట్టారు, లేక మా పాస్టర్ గారు పెట్టారు, మేము వెళ్ళాలి, వెళ్ళకుంటే బాగుండదు, ఏమనుకుంటాడో అని చెప్పి మీరు వెళ్తూ ఉన్నారా? దేవుని బిడ్డలారా, దేవుని యందు భయము భక్తి కలిగి ఉపవాసమును నీవు పాటిస్తూ ఉన్నప్పుడు నువ్వు కన్నీటితో ప్రార్థన చేయి. ఉపవాస ప్రార్థనకి వెళ్తున్న నీవు, వెళ్ళినటువంటి స్థితిలో ఉన్న నీవు కన్నీటితో ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ కీర్తనలు 126వ అధ్యాయము 5వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: కన్నీరు విడుచుచు విత్తువారు సంతోష గానముతో పంట కోసెదరు. ఏమండి, కన్నీళ్ళు విడుచుచు విత్తువారు సంతోష గానముతో పంట కోసెదరట. ఈ దినమున నీకున్నటువంటి పరిస్థితిని బట్టి, నీకున్నటువంటి స్థితిని బట్టి ఉపవాసముతో ఉంటున్నావేమో, కానీ ఉపవాసముతో పాటు కన్నీళ్లు విడుచుకుంటూ నువ్వు దేవుని సన్నిధానంలో నువ్వు మొర్రపెట్టు, నీ విన్నపములు ఆయనకు తెలియచేయి, నీవు సంతోష గానముతో పంట కోసేదవు దేవుని బిడ్డలారా. అంతేకాదు, వాక్యం సెలవిస్తుంది కదా, పిడికడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పోవు విత్తువాడు ఏం చేస్తున్నాడంటే సంతోషగానము చేచు పనలు కోసుకుని వస్తూ ఉన్నాడు. పిడికడు మాత్రమే విత్తనాలు ఆయన చేత పట్టుకొని ఏడ్చుతూ ఆయన విత్తుతూ ఉన్నాడు. కానీ పనలు కోసుకునేటటువంటి సంతోషాన్ని దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఈరోజు నువ్వు చేసేటటువంటి ప్రార్థన కొంచెమైనను సరే, నువ్వు కన్నీళ్లతో ఆ ప్రార్థనని దేవుని సన్నిధానంలో విత్తు. నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పిల్లల విషయంలో కావచ్చు, నీ సంఘ విషయంలోనే కావచ్చు, పనులు కోసుకునేటటువంటి గొప్ప ఆనందాన్ని దేవుడు మీకు కలుగజేస్తూ ఉంటాడు. చూడండి, ఒక వ్యక్తి ఉన్నాడు కదా ఇక్కడ రాజులు 2వ గ్రంథము 20వ అధ్యాయం మొదటి వచనములో వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా హిజ్కియా కన్నీళ్లు విడుచుకుంటూ యెహోవాకు ప్రార్థించెను. దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను.
ఇంకా 15 సంవత్సరంలో ఆయుష్ను నీకు ఇచ్చేదను అని చెప్పేసి అని హిజ్కియాతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, మరణకరమైనటువంటి రోగము హిజ్కియాకి వచ్చినప్పుడు కన్నీళ్ళతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంటే కన్నీళ్ళ ప్రార్థన ఎంత విలువైనది. చాలామంది కన్నీళ్ళు విడుచుకుంటూ ఏడుస్తున్నటువంటి వారిని హేళన చేస్తూ ఉంటారు, గేలి చేస్తూ ఉంటారు. ఎప్పుడు ప్రార్థన చేసినా ఏడుస్తూ ప్రార్థన చేస్తారు, ఎప్పుడు ప్రార్థన చేసినా ఏడుస్తూ ప్రార్థన చేస్తారు మా అయ్యగారు, వాక్యం చెప్పినా ఏడుపే, ప్రార్థన చేసినా ఏడుపే, ఎప్పుడు మా ప్రార్థన చేసినా కూడా నా తోటి సహోదరి కావచ్చు, సహోదరుడు కావచ్చు, ఏడుస్తూ ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటారు అని చెప్పి గేలి చేసేవారు కూడా ఉంటారు. కానీ కన్నీటి ప్రార్థన ఎంత విలువైనదంటే నీ కన్నీరు దేవుని దగ్గర బుడ్డిలో దాచబడి ఉన్నాయంట దేవుని బిడ్డలారా. అంత విలువైనటువంటి కన్నీళ్ళని దేవుని దగ్గర నువ్వు కార్చినప్పుడు నీ మనవిని ఆయన వింటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు అనుకోవచ్చు కన్నీటి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా, కన్నీటి ప్రార్థన లేకుండా దేవుడు వినడా అని. కన్నీటి ప్రార్థన దేవుని హృదయాన్ని కదిలింపజేస్తుంది. కన్నీటి ప్రార్థన అంటే హృదయంలో నుండి మనపూర్వకంగా దేవుని సన్నిధానములో నీ విన్నపాన్ని నువ్వు తెలియజేసుకున్నట్టు. మాటల ద్వారా చెప్పినప్పుడు ఎవరి హృదయాలు కూడా కరగవు. అదే నువ్వు కన్నీళ్ళతో నీ బాధని, నీ పరిస్థితిని నువ్వు ఒక అధికారికి చెప్పుకున్నప్పుడు ఆమె ఎంతగా ఏడుస్తూ ఉంది, పాప ఆమె బాధ ఏంటో, ఆమెకు ఏం కావాలో అడగండి అని చెప్పేసి అని ఎలా అడుగుతారో అధికారులు, దేవుడు కూడా నువ్వు కన్నీటి ప్రార్థన చేసినప్పుడు త్వరగా నీకు జవాబిస్తారు దేవుని బిడ్డలారా. అలా కాకుండా నువ్వు ఎంత ప్రార్థన చేసినా నీ యొక్క ప్రార్థనకి జవాబు రాదు. అందుకనే ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది కదా, కన్నీటి ప్రార్థన ద్వారా హిజ్కియా మరణకరమైనటువంటి రోగము నుండి ఆయన విజయం పొందుకున్నాడు దేవుని బిడ్డలారా. ఎస్తేరు గ్రంథములో కూడా వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఏంటంటే దేవుని బిడ్డలారా, కన్నీళ్ళతో రాజును వేడుకుంటూ ఉంది. అక్కడ యూదులను నాశనము చేయవలనని ఆ యొక్క హామాను ఒక పత్రము రాయిస్తూ ఉంటాడు. ఆ తాకీదు చొప్పున జరుగునట్లుగా వారు ఎంతగానో అది జరిగిస్తాడు, ఆయన రాపిచ్చాడంటే అది జరుగుతుంది అని చెప్పి ఈ యొక్క మొర్దెకై ఎస్తేరు ఎంతగానో ఉపవాసం ఉండి కన్నీళ్ళతో ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎస్తేరు రాజు దగ్గరకు వెళ్తున్నప్పుడు కన్నీళ్ళతో వెళ్ళింది. ఏంటి అని చెప్పేసి రాజు అడిగినప్పుడు పలానా సంఘటన ఇలా ఇలా జరుగుతుంది అని చెప్పి అన్నప్పుడు దేవుని బిడ్డలారా, హామాను రాయించినటువంటి తాకీదుల చొప్పున జరగకుండానట్లు వాటిని రద్దు చేయుటకు ఆజ్ఞ ఇయ్యుడి. ఏమండి, ఎంత చక్కని మాట. రాజు ఎప్పుడైతే ఆ కన్నీళ్ళతో ఎస్తేరు రాజు దగ్గరికి వెళ్ళి ఆజ్ఞ ఇయ్యుడి అన్నదో, రాజు ఆ రీతిగానే ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. రాజు దగ్గర నుండి, నీ దేవుడైన నీ రాజు దగ్గర నుండి కూడా నీకు జవాబు రావాలి అంటే నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో, ఏ రీతిగా శత్రువుల చేత బాధపడుతూ ఉన్నావో, ఏ రీతిగా శత్రువులు నిన్ను మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, నానా విధాలుగా నిన్ను బాధపరుస్తూ ఉన్నారో, నీ యొక్క దేవుడికి నువ్వు కన్నీళ్ళతో నీ బాధని నువ్వు చెప్పుకున్నప్పుడు ఆయన వారి యొక్క ఆలోచనల్ని, వారి యొక్క తలంపులని, వారు ఏదైతే మీకు చేయాలనుకుంటున్నారో దాన్ని అంతటిని కూడా తారుమారు చేసే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. వాటిపైన నీకు విజయమునిచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఎందుకంటే నీ ధర్మశాస్త్రమును అనుసరింపని గర్విష్ఠులు నన్ను చిక్కించుకొనుటకై గుంటలు త్రవ్విరి. దేవుని బిడ్డలారా, గర్విష్ఠులంట ఈ యొక్క నీతిమంతులుగా ఉన్నటువంటి వారిని, దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారిని చిక్కుపరచుటకై గుంట తవ్వారు. కానీ ఏమైందండి? హామాను తవ్విన గుంటలో వాడే పడును అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, అంతేకాదు, పాపాత్మురాలైనటువంటి ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట ఉన్నాడు అని తెలుసుకొని ఆ ఇంటికి వెళ్ళింది. యేసు వెనుక నుండి ఆయన పాదాలను తన కన్నీళ్ళతో ఎప్పుడైతే తడిపిందో ఆమె యొక్క పాపములు క్షమించబడ్డాయి. దేవుని బిడ్డలారా, ఆమెకు రక్షణ వచ్చింది, మారు మనసు వచ్చింది, ఆ పాపము పైన ఆమెకు విజయం కలిగింది. ఎప్పుడైతే ఆ రీతిగా ఆమె కన్నీళ్లు విడిచిందో, ఆమెకు ఎప్పుడైతే క్షమాపణ దొరికిందో, ఎప్పుడైతే ఆమెకు రక్షణ వచ్చిందో, అనేకులకు సాక్షి బిడ్డగా ఆమె పాపాన్ని జయించేటటువంటి స్థితిలో ఉంది. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఉపవాసముతో దేవుని మందిరానికి వెళ్తున్న మీరు హిజ్కియా వలె, ఎస్తేరు వలె, పాపాత్మురాలు స్త్రీ వలె మీరు కన్నీళ్ళతో మీ సమస్యలు మీరు చెప్పుకున్నట్లయితే వాక్యం సెలవిస్తుంది కదా, కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు అని చెప్పేసి అని. పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచు పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పంటను కోసుకొని వచ్చునని. ఆ రీతిగా దేవుడు మీకు, మీ కుటుంబానికి సంతోషాన్ని, మీ సంఘానికి సంతోషాన్ని, ఆశీర్వాదాన్ని ఆయన కలుగ చేయునుగాక. ఆమేన్.